srikakulam జిల్లా srikakulam డివిజన్కి సంబంధించి సబ్ డివిజన్కి సంబంధించి ఎచ్చెర్ల పోలీస్ స్టేషన్ లిమిట్స్లో crime number two fifty five by twenty twenty five N D P S act case ఒకటి రిజిస్టర్ చేయడం జరిగింది. సో ఇందులో భాగంగా మనకి టోటల్గా రెండు వందల ఎనిమిది కిలోల గాంజా, మొత్తం నలభై ప్యాకెట్స్, ఒక టొయోటా ఈటియోస్ కార్ ఒకటి, తర్వాత మొబైల్ ఫోన్స్ అండ్ ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగింది. సో ఇద్దరు వ్యక్తులు కూడా ఉత్తరప్రదేశ్ స్టేట్కి సంబంధించిన వాళ్ళు. సో ఒకరు సునీల్ అని చెప్పి, ఈయనది మనకి గాజియాబాద్ డిస్ట్రిక్ట్ ఉత్తరప్రదేశ్, విశాల్ గారు అని చెప్పి ఈయనది మీరట్ డిస్ట్రిక్ట్ ఉత్తరప్రదేశ్. సో వీళ్ళు మనకి కోరాపూట్ జిల్లా ఒడిస్సా స్టేట్ లమతాపూర్ జంక్షన్ ఎక్కడైతే ఉందో అక్కడ ఒక సమరమఠం అలియాస్ డొంబ్రు ఆ వ్యక్తి దగ్గర పర్చేజ్ చేసి కారులో తీసుకువెళ్తున్నారు. వీళ్ళు వాడుతున్న రూట్ వచ్చి మనకి కోరాపూట్, సాలూరు, రాజాం అండ్ మన ఎచ్చెర్ల చిలకపాలెం నుంచి విజయవాడ హైవే పైకి వెళ్ళి అటు నుంచి మనకి ఖమ్మం వరంగల్ రూట్లో నాగ్పూర్ హైవే ద్వారా ఉత్తరప్రదేశ్ మీరట్కి తీసుకువెళ్తున్నారు. దీనికి సంబంధించి మనకి ఫస్ట్ ఇన్ఫర్మేషన్ ఈగల్ టీం నుంచి వచ్చింది. So eagle team and local police ఇద్దరూ కలిసి వీళ్ళని పట్టుకోవడం జరిగింది. వీళ్ళు కాకుండా రిసీవర్స్ ఎవరైతే ఇద్దరు ఉన్నారో ఉత్తరప్రదేశ్ స్టేట్లో వాళ్ళని కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. టీమ్స్ పంపించాము, వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తాం. టోటల్గా టూ not eight kilos ఇందులో సీజ్ చేయడం జరిగింది. Thank you. C ట్రాన్స్పోర్టేషన్కి ఇదే అని కాదు, చాలా రూట్స్ ఉన్నాయి. వీళ్ళు యాక్చువల్గా వెళ్ళిన రూట్ వచ్చి మనకి వరంగల్, ఖమ్మం, భద్రాచలం నుంచి ఛత్తీస్గఢ్ ఇది రూట్లో నుంచి కోరాపుట్ వచ్చి ఆ రూట్లో వెళ్ళకుండా సేమ్ రూట్లో వెళ్ళకుండా ఈ రూట్లో వెళ్తున్నారు. సో మల్టిపుల్ రూట్స్ ఉన్నాయి మనకు, అందులో ఇది కూడా ఒక రూటు. జనరల్గా సాలూరు, విజయనగరం ఆ రూట్ ఎక్కువ వాడుతున్నారు. సో ఈ మధ్య ఇక్కడ నుంచి కూడా స్టార్ట్ అయింది కాబట్టి మనం దానికి సంబంధించి ఇక్కడ సర్వేలెన్స్ పెట్టాము కాబట్టి ఈరోజు దీన్ని పట్టుకోవడం జరిగింది.
సరే, ఇప్పుడు కోరాపుట్లో ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తిని ఏమైనా అరెస్ట్ చేశారా సార్?
అతని టీం పంపించాము, అతన్ని ఐడెంటిఫై చేశాము. సో ఆ పర్సన్ అంతా ఉన్నారు, వాళ్ళు అబ్స్కాండింగ్లో ఉన్నారు లేదా మనకు ఇంకా తెలియదు, వాళ్ళ ఫోన్ ఆఫ్ అయి ఉన్నాయి. సో అక్కడ లోకల్ పోలీస్ని కూడా కాంటాక్ట్ చేసాం, అక్కడ వాళ్ళ డీటెయిల్స్ అన్ని తీసుకున్నాము. సో వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. అతని పైన కూడా ఓల్డ్ కేసెస్ ఉన్నాయి మనకి, ఏఎస్ఆర్ జిల్లాలో కేసెస్ ఉన్నాయి, కోరాపూట్ జిల్లాలో కూడా అతని పైన కేసెస్ ఉన్నాయి. సో అతను అరెస్ట్ చేసిన తర్వాత ఈ ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ కూడా అతని పైన చేయడం జరుగుతుంది. ఎందుకంటే అతనికి సంబంధించిన ప్రాపర్టీస్ ఇతను కంటిన్యూస్గా చేస్తున్నట్లు అనిపిస్తుంది మనకి. సో ఈ ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ చేసి ఆ ప్రాపర్టీస్ని కూడా మనము సీజ్ చేయడం జరుగుతుంది.
వీళ్ళు గతంలో ఏమైనా కేసులు ఉన్నాయి సార్? వీళ్ళు
వీళ్ళల్లో ఒక వ్యక్తి ఆల్రెడీ అరెస్ట్ అయి ఉన్నారు, మీరట్ జైల్లో కూడా ఉండి వచ్చారు ఎన్డీపీఎస్ కేసులోనే. అది కాకుండా ఇంకా ఫర్దర్గా కేసెస్ ఏమన్నా ఉన్నాయనేది వెరిఫై చేయాలి, ఇంకా ఇంకా కంప్లీట్గా వెరిఫై చేయలేదు.
ఉన్నారండి వీళ్ళు గ్యాంగ్?
సో వీళ్ళు మొత్తం మనకి ఇప్పటివరకు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం టోటల్ ఎయిట్ మెంబర్స్ని ఐడెంటిఫై చేసాం. సో మిగతా వాళ్ళని వీళ్ళకి తెలిసిన మిగతా పేర్లు చెప్పారు, వాళ్ళని పట్టుకుంటే మనకి ఇంకా ఫర్దర్ నేమ్స్ ఏమైనా ఉంటే తెలుస్తుంది. నమస్కారం. మనకి ఈరోజు srikakulam జిల్లా srikakulam డివిజన్కి సంబంధించి సబ్ డివిజన్కి సంబంధించి ఎచ్చెర్ల పోలీస్ స్టేషన్ లిమిట్స్లో crime number two fifty five by twenty twenty five N D P S act case ఒకటి రిజిస్టర్ చేయడం జరిగింది. సో ఇందులో భాగంగా మనకి టోటల్గా రెండు వందల ఎనిమిది కిలోల గాంజా, మొత్తం నలభై ప్యాకెట్స్, ఒక టొయోటా ఈటియోస్ కార్ ఒకటి, తర్వాత మొబైల్ ఫోన్స్ అండ్ ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగింది. సో ఇద్దరు వ్యక్తులు కూడా ఉత్తరప్రదేశ్ స్టేట్కి సంబంధించిన వాళ్ళు. సో ఒకరు సునీల్ అని చెప్పి ఈయనది మనకి గాజియాబాద్ డిస్ట్రిక్ట్ ఉత్తరప్రదేశ్, విశాల్ గారు అని చెప్పి ఈయనది మీరట్ డిస్ట్రిక్ట్ ఉత్తరప్రదేశ్. సో వీళ్ళు మనకి కోరాపూట్ జిల్లా ఒడిస్సా స్టేట్ లమతాపూర్ జంక్షన్ ఎక్కడైతే ఉందో అక్కడ ఒక సమరమఠం అలియాస్ డొంబ్రు ఆ వ్యక్తి దగ్గర పర్చేజ్ చేసి కారులో తీసుకువెళ్తున్నారు. వీళ్ళు వాడుతున్న రూట్ వచ్చి మనకి కోరాపూట్, సాలూరు, రాజాం అండ్ మన ఎచ్చెర్ల చిలకపాలెం నుంచి విజయవాడ హైవే పైకి వెళ్ళి అటు నుంచి మనకి ఖమ్మం వరంగల్ రూట్లో నాగ్పూర్ హైవే ద్వారా ఉత్తరప్రదేశ్ మీరట్కి తీసుకువెళ్తున్నారు. దీనికి సంబంధించి మనకి ఫస్ట్ ఇన్ఫర్మేషన్ ఈగల్ టీం నుంచి వచ్చింది. So eagle team and local police ఇద్దరూ కలిసి వీళ్ళని పట్టుకోవడం జరిగింది. వీళ్ళు కాకుండా రిసీవర్స్ ఎవరైతే ఇద్దరు ఉన్నారో ఉత్తరప్రదేశ్ స్టేట్లో వాళ్ళని కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. టీమ్స్ పంపించాము, వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తాం. టోటల్గా టూ not eight kilos ఇందులో సీజ్ చేయడం జరిగింది. Thank you. C ట్రాన్స్పోర్టేషన్కి ఇదే అని కాదు, చాలా రూట్స్ ఉన్నాయి. వీళ్ళు యాక్చువల్గా వెళ్ళిన రూట్ వచ్చి మనకి వరంగల్, ఖమ్మం, భద్రాచలం నుంచి ఛత్తీస్గఢ్ ఇది రూట్లో నుంచి కోరాపుట్ వచ్చి ఆ రూట్లో వెళ్ళకుండా సేమ్ రూట్లో వెళ్ళకుండా ఈ రూట్లో వెళ్తున్నారు. సో మల్టిపుల్ రూట్స్ ఉన్నాయి మనకు, అందులో ఇది కూడా ఒక రూటు. జనరల్గా సాలూరు, విజయనగరం ఆ రూట్ ఎక్కువ వాడుతున్నారు. సో ఈ మధ్య ఇక్కడ నుంచి కూడా స్టార్ట్ అయింది కాబట్టి మనం దానికి సంబంధించి ఇక్కడ సర్వేలెన్స్ పెట్టాం కాబట్టి ఈరోజు దీన్ని పట్టుకోవడం జరిగింది.
సరే, ఇప్పుడు కోరాపుట్లో ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తిని ఏమైనా అరెస్ట్ చేశారా సార్?
అతని టీం పంపించాము, అతన్ని ఐడెంటిఫై చేశాము. సో ఆ పర్సన్ అంతా ఉన్నారు, వాళ్ళు అబ్స్కాండింగ్లో ఉన్నారు లేదా మనకి ఇంకా తెలియదు. వాళ్ళ ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా స్విచ్ ఆఫ్ అయి ఉన్నాయి. సో అక్కడ లోకల్ పోలీస్ని కూడా కాంటాక్ట్ చేసాం, అక్కడ వాళ్ళ డీటెయిల్స్ అన్ని తీసుకున్నాము. సో వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. అతని పైన కూడా ఓల్డ్ కేసెస్ ఉన్నాయి, మనకి ఏఎస్ఆర్ జిల్లాలో కేసెస్ ఉన్నాయి, కోరాపూట్ జిల్లాలో కూడా అతని పైన కేసెస్ ఉన్నాయి. సో అతను అరెస్ట్ చేసిన తర్వాత ఈ ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ కూడా అతని పైన చేయడం జరుగుతుంది. ఎందుకంటే అతనికి సంబంధించిన ప్రాపర్టీస్ ఇతను కంటిన్యూస్గా చేస్తున్నట్లు అనిపిస్తుంది మనకి. సో ఈ ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ చేసి ఆ ప్రాపర్టీస్ని కూడా మనము సీజ్ చేయడం జరుగుతుంది.
వీళ్ళు గతంలో ఏమైనా కేసులు ఉన్నాయి సార్ వీళ్ళ మీద?
ఆ వీళ్ళల్లో ఒక వ్యక్తి ఆల్రెడీ అరెస్ట్ అయి ఉన్నారు, మీరట్ జైల్లో కూడా ఉండి వచ్చారు ఎన్డీపీఎస్ కేసులోనే. అది కాకుండా ఇంకా ఫర్దర్గా కేసెస్ ఏమన్నా ఉన్నాయనేది వెరిఫై చేయాలి, ఇంకా ఇంకా కంప్లీట్గా వెరిఫై చేయలేదు.
ఎవరైనా ఉన్నారండి మీ గ్యాంగ్?
సో వీళ్ళు మొత్తం మనకి ఇప్పటివరకు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం టోటల్ ఎయిట్ మెంబర్స్ని ఐడెంటిఫై చేసాం. సో మిగతా